కరెంటు ఛార్జీల మీద తెలుగుదేశం పెంచిన ఛార్జీల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బాబు షూరిటీ వీరబాదుడు గ్యారంటీ అంటే ఎలక్షన్ల ముందు ఛార్జీలు పెంచమని ప్రజలకు వాగ్దానం చేసిన చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను కూడా తొంగలో తొక్కి చంద్రబాబు నాయుడు ఈ ఆరు నెలల్లోనే రెండుసార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఫస్ట్ ఆరు వేల డెబ్బై రెండు వేల కోట్లు ఫస్ట్ పెంచడం జరిగింది. రెండవసారి ట్రూప్ ఛార్జీల కింద మళ్ళా ఒక తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు పెంచడం జరిగింది. అంటే ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు మొత్తం ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రజలు మోసం చేయడంలో బాబు బ్రాండ్ అంబాసిడర్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సింది మనం. ఆయన మొట్టమొదటిసారి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజల ముందర ఎలక్షన్లో వాగ్దానం చేస్తారో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రం అవన్నీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే నైజం కలిగిన వాడు చంద్రబాబు నాయుడు అని మనకు అందరికీ తెలుసు. ఎలక్షన్ల ముందర అందరికీ కూడా మాటలు చెప్పడం జరిగింది, మేము సూపర్ సిక్స్లు పెట్టాం, మీకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మేము పథకాలు ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే డబుల్ ఇస్తామని చెప్పాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏమో కానీ చంద్రబాబు నాయుడు డబల్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉండను. కేవలం ఒక పింఛన్ పథకం తప్ప అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏం కూడా ఇవ్వని పరిస్థితి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మనం చూడడం జరుగుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు ప్రజల ముందర మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు ఛార్జీలు పెంచినారు, మీరు ఖచ్చితంగా మనం మీరు కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు ఆయన ఒక పిలిపివ్వడం జరిగింది, మనం కరెంటు ఛార్జీలు తగ్గడానికి మనం అందరూ కూడా ధర్నాలు చేయాలా, ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏడు ఐదు సంవత్సరాల్లో ఏడు సార్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచితే చంద్రబాబు నాయుడు ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు. మొత్తం ఈరోజు ఒక్కసారి చూసుకుంటే మనం ఈ తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లను కూడా ఒక్కసారి ఇంధనం సర్దుబాటు ఛార్జీల కింద ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేసేది ఒక యూనిట్కి ఎంత వస్తుందంటే తొంభై రెండు పైసల రూపాయలు ఖచ్చితంగా ఒక యూనిట్కు తొంభై రెండు పర్సెంట్ అదే తొంభై రెండు పైసలు అదనంగా మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే వచ్చే నెల జనవరి నుంచి ఆ ఛార్జెస్ ఖచ్చితంగా ప్రతి ఒక్క యూనిట్ కూడా తొంభై రెండు పర్సెంట్ తొంభై రెండు పైసలు చేయడం జరిగింది. అదే దీపావళి పండుగ రాష్ట్ర పండగ రోజే రాష్ట్ర ప్రభుత్వం మీద ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు కూడా కోట్ల భారం. ఇది ఈ ఛార్జీలను యూనిట్కు ఒకటి ఇరవై ఏడు పైసలు చొప్పున నవంబర్ నెల నుంచి వసూలు చేసే విధంగా తాజా ఛార్జీలతో కలిపి జనవరి నుంచి యూనిట్కు రెండు పంతొమ్మిది పైసలు, అంటే అదనంగా మనం ఇప్పుడు కట్టేదానికంటే అదనంగా ప్రతి ఒక్క గృహదారుడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవి డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అంతకుముందు మనం ఆయన గతంలో ఆరు వేల డెబ్బై రెండు కోట్లు తాజాగా వసూలు చేస్తున్న దానికి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు కలిపితే మొత్తం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజల మీద భారం వేయడం జరుగుతుంది. ఇరవై మూడు ఇరవై సంవత్సరానికి పన్నెండు వేల ఎనిమిది ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు సర్దుబాటు ఛార్జీల వసూలు కింద డిస్కామ్లు ఏపీఈఆర్సీకి ప్రతిపాదనలు సమర్పించడం జరిగింది. ఇందులో మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు తగ్గించి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లకు వసూలు చేసుకునేందుకు డిస్కంలకు ఏపీఈఆర్సీ అనుమతించడం జరిగింది. అంటే ఏపీ ఎస్సీడీసీఎల్ పరిధిలో యూనిట్కు దాదాపు తొంభై ఒక్క పైసా, ఏపీ సిడి సిపిడిసిఎల్ పరిధిలో తొంభై రెండు పైసలు, ఏపీఈడి ఈపీడీసీఎల్ పరిధిలో తొంభై పైసలు చొప్పున వినియోగదారుల నుంచి ఇరవై నాలుగు నెలల్లో వసూలు చేసుకొని డిస్కామ్లకు ఈఆర్సీ వాళ్ళు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి agreement renewal requirement retail supply business proposals విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కామ్లు శనివారం ముప్పై పదకొండు ఇరవై ఇరవై నాలుగులో ఈఆర్సీకి సమర్పించారు. ఈ పరిధిలోని నివేదికలోని డిస్కంలు సీఎండీలు ఈ ఏపీఈఆర్సీ ముందు హాజరు కానున్నారు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందర నేను ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లులు పెంచినాడు, నేను పెంచను, అవసరం అనుకుంటే ఇంకా కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను కానీ మీకు పెంచే ప్రసక్తే లేదని ఊరు వాడ అంతా కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చేసింది ఏందో ఒక్కసారి అదే చంద్రబాబు నాయుడు పులివెందుల్లో, కడపలో టీడీపీ మహానాడులో చెప్పడం జరిగింది. ఆగస్టు కార్యకర్తలు జరిగిన టెలికాన్ఫరెన్స్లో కూడా అదేవిధంగా పెద్దాపురంలో, వైజాగ్ వైజాగ్లో విజన్ డాక్యుమెంట్ విడుదల సమయంలో ఇవన్నీ చెప్పడం జరిగింది. పులివెందుల ఛార్జీలు ఒక్కసారి చంద్రబాబు నాయుడు పులివెందుల మీటింగ్లో ఏం మాట్లాడినది మనం ఒక్కసారి
రాబోయే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను. మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించమని మేము.